స్టార్ హీరోయిన్స్ ఎవరైనా హీరోలతో ప్రేమలో పడటం సహజం. కానీ ఇక్కడ నేషనల్ క్రష్ మాత్రం ఓ డైరెక్టర్ వర్క్ తో ప్రేమలో పడిపోయిందట. ఇందుకే అడగ్గానే అతనికి ఆ ఆఫర్ కూడా ఇచ్చేసిందట. ఇంతకీ ఎవరా బ్యూటీ?
ప్రస్తుతం ఇండస్ట్రీలో మోస్ట్ వెయిటింగ్ మూవీ ఏది అంటే వినపడే పేరు పుష్ప టూ. ఈ సీక్వెల్ కోసం పాన్ ఇండియా లెవెల్లో ఉన్న మూవీ లవర్స్ అంతా తెగ ఎదురు చూస్తున్నారు. పుష్పరాజ్ రూలింగ్ ఎప్పుడు ప్రారంభిస్తాడా అంటూ ఆసక్తి పెంచుకుంటున్నారు. అయితే పుష్పరాజ్ వెనక్కి తగ్గడు అంటూ చాలానే వార్తలు వచ్చాయి. కానీ టీం మాత్రం వెనక్కి తగ్గేదేలే అంటూ అధికారికంగా ప్రకటించింది. ఇంకేముంది, బన్నీ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇప్పుడు ఇంకో నెక్స్ట్ లెవెల్ గుడ్ న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. ఈ మూవీ కోసం దర్శకుడు సుకుమార్ చేస్తున్న వర్క్ తో హీరోయిన్ రష్మిక ప్రేమలో పడిపోయిందట. పుష్ప సినిమా సక్సెస్ తర్వాత సుకుమార్ పై బాధ్యత మరింత పెరిగింది. నిజానికి పుష్ప సినిమాలో కేవలం ఫ్లాష్ బ్యాక్ మాత్రమే చూపించారు. ఇప్పటి నుంచి అసలైన కథ మొదలవుతుంది. పుష్పరాజ్ లైఫ్ లో కూడా అసలైన కష్టాలు కూడా పార్ట్ టూలోనే మొదలు కాబోతున్నాయి. అందుకే ఆ సినిమాపై సుకుమార్ మరింత శ్రద్ధ పెట్టాడు. అనుకున్న రీతిలో అవుట్పుట్ రాకపోతే ఎన్నిసార్లైనా రీటేక్ కోరుతున్నాడట సుక్కు. ఇక పుష్ప టూలో యాక్షన్, ఎమోషన్ మాత్రమే కాకుండా రొమాన్స్ యాంగిల్ ని కూడా నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్లాలని భావిస్తున్నారట. యానిమల్లో రష్మిక రణ్బీర్ రొమాన్స్ మించిపోయేలా సుక్కు సీన్స్ క్రియేట్ చేశారట. శ్రీవల్లి క్యారెక్టర్ పై సుకుమార్ ఇంత ఫోకస్ చేయటంతో రష్మిక తెగ సంబరపడిపోతోందట. యానిమల్ ఇచ్చిన సక్సెస్ కిక్ తో రష్మిక మంచి ఊపులో ఉంది. ఈ సమయంలోనే సుక్కు నుండి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ రావటంతో అమ్మడి ఆనందానికి హద్దే లేకుండా పోయిందట. ఇక బన్నీ రష్మిక సీక్వెన్స్ కోసమే రష్మికని ఎక్స్ట్రా డేట్స్ అడిగారట. ఇప్పటికే తీసుకున్న డేట్స్ కి అదనంగా పదిహేను రోజులు కావాలని సుకుమార్ కోరారట. తన పాత్ర కోసం దర్శకుడు ఇంత ఆలోచిస్తూ కష్టపడుతూ ఉండటంతో రష్మిక కూడా ఇంకేమీ ఆలోచించకుండా డేట్స్ ఇచ్చేసినట్లు సమాచారం. అయితే కేశవ పాత్రను ట్రిమ్ చేసి రష్మిక బన్నీ సీక్వెన్స్ ని పెంచాలని భావిస్తున్నారట. అందుకే కథలో ఇప్పుడు యాక్షన్ మాత్రమే కాకుండా రొమాంటిక్ యాంగిల్ కూడా పెరుగుతుందని ఇన్సైడ్ టాక్. కారణమేదైనా రష్మిక మాత్రం ఇప్పుడు సుకుమార్ వర్క్ తో పూర్తిగా ప్రేమలో పడిపోయిందన్నమాట.